Chevella bus ప్రమాదం ఇద్దరు చిన్నారులను అనాథలుగా మార్చింది. వికారాబాద్ జిల్లా యాలాల్ మండలం హాజీపూర్కు చెందిన దంపతులు చేవెళ్ల బస్సు ప్రమాదంలో మృతి చెందారు. తల్లిదండ్రుల మరణంతో అనాథలుగా మారిన చిన్నారులు గుండెలవిసేలా రోదిస్తున్నారు.
బండప్ప లక్ష్మి ఇద్దరు కూడా కన్న తల్లిదండ్రులు రంగారెడ్డి జిల్లా రోడ్డు ప్రమాదంలో విషాద ఛాయలైతే అలుముకున్నాయని చెప్పవచ్చు. ఒక కుటుంబం సంబంధించి కూడా వారి తల్లిదండ్రులు ఇద్దరు కూడా కోల్పోయి చిన్నారులు అయితే రోడ్డు పైన పడిన పరిస్థితి అయితే ఉంది. అయితే వారి తల్లిదండ్రులు చనిపోయిన ఘటన తెలుసుకొని చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి వారి కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఒక పాప, పెద్ద పాప శివలీల, తర్వాత చిన్న పాపకు సంబంధించి భవానీ, ఇద్దరు కూడా తల్లిదండ్రులు మృతి చెందారని తెలుసుకొని ఆసుపత్రికి అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఆసుపత్రిలో వద్ద చూస్తున్నాం అయితే వారు కన్నీరు మున్నీరు అయితే పరిస్థితి. అమ్మ, మీకు ఎట్లా తెలిసింది? అంటే ఎందుకు అంటే హైదరాబాద్కి ఎందుకు పంపించారు?
అంటే హెల్త్ బాగాలేకుండే, హెల్త్ బాగాలేకుంటే పోయిండ్రు, వచ్చిండ్రు. వచ్చి సండే రోజు వచ్చి సోమవారం రోజు పోయిండ్రు. ఈరోజు ఏమైంది, పొద్దున్న ఎట్లయితే పొద్దున్న వెళ్తారు వీటికి వచ్చిండ్రు. ఎప్పటికి వచ్చేటారు బస్సులో వచ్చిండ్రు. వచ్చినాక ఫోన్ చేసినాం మేము, వేరే వాళ్ళ ఫోన్తో ఫోన్ చేస్తే పొద్దున్న 8 గంటల వస్తుంది చేసినాం. చేస్తే లెఫ్ట్ చేయలేదు. చేయకుంటే మళ్ళీ తర్వాతకు 10 నిమిషాలు ఆగినాక మళ్ళీ చేసినాం. చేయలే, ఆడికైనా ఫోన్ లేపలే ఎవరు. మళ్ళీ అట్లా ఇట్లా 11 అయింది ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే పోలీస్ స్టేషన్లో ఉంది ఫోన్ అని చెప్పింది. ఆడికి పోలీస్ స్టేషన్లో ఉంది అంటే నేను నమ్మలే. మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర చేయించినాక పోలీస్ స్టేషన్లో ఉంది, ఇట్లా బస్సు యాక్సిడెంట్ అయింది అని చెప్పింది. చెప్పినాక ఇక మా మామూలకు ఫోన్ చేసి చెప్పిన, ఇట్లా అయింది చెప్పినాక ఇట్లా ఈటికి వచ్చినాక అయితే నాకు తెలియదు ఇట్లా అయ్యింది ఇట్లా. వాళ్ళు చెప్పలేరు, ఎవరు చెప్పలేరు. ఫోన్ చేస్తే ఇక ఫోన్ లేపలేరు. లేపకుంటే బస్సులో ఇట్లా పోతుంటే మనం నేను సైలెంటే ఉన్నా. ఇంకా మా అమ్మకు ఫోన్ చేసి తోలుకొని
ఏం చెప్పింది పొద్దున్న వచ్చేటప్పుడు?
పొద్దున అసలు మాటలు ఇటు మా తోటి నిన్న మాట్లాడేదామే. నిన్నేమన్నా అంటే హాస్పిటల్కి పోయి చూపించుకొని ఇంటికి వస్తాం మంచిగా వస్తామని చెప్పింది. అంతే, ఏమీ చెప్పలే. ఇక మీరు మంచిగా ఉండండి అయిపోయని చెప్పింది. నిన్ననే మాట్లాడితే ఈరోజు మాట్లాడతామంటే ఆమెనే లేదు, ఇంకెవరితో మాట్లాడాలి.
ఏం చెప్పిందమ్మా? నీతో మాట్లాడినా నిన్న ఇంటికాడ ఉన్నావు, స్కూల్ లేదు నిన్న మాట్లాడిందా మీ మమ్మీ? ఏం చెప్పింది? స్కూల్కి పోయినా అమ్మా ఈరోజు? పోయి
పొద్దున్న పోయింది 11 అయింది. ఇక ఏరికైంది, తోలుకొని వచ్చిండ్రు.
ప్రస్తుతం వారి కుటుంబ సభ్యులు అయితే చిన్నారు ప్రస్తుతం ఇంట్లో ఎవరు అంటే తల్లిదండ్రులు కోల్పోయే పరిస్థితి అయితే ప్రస్తుతం వాళ్ళ మామ ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం. మీరు అంటే మీకు ఎప్పుడు తెలిసింది అంటే ప్రమాదం సంబంధించి ఎప్పుడు తెలిసింది? వాళ్ళ అధికారులు ఏం చెప్పారు?
10 గంటలకు తెలిసి, 10 గంటలకు తెలిసింది. అంటే ఫోటోలు పంపించింది వాట్సాప్లో. ఆ ఫోటోలు చూసి మేము తెలుసుకొని ఇదని తెలుసుకొని వచ్చేసాం.
ఎందుకంటే హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నారు?
ఆమెకి హెల్త్ బాగాలేకుండా హాస్పిటల్ డైలీ అంటే వారంకి ఒకసారి వచ్చి హాస్పిటల్ చూసుకొని పోతుండే అన్నమాట. ఉదయం నర్స్ కూడా మా అమ్మమ్మ అదే మేపల్లి పోయి నైట్ నాడ ఉండి మా ఉదయం పూట తీసుకొని తానుకు వచ్చింది. బస్ ఎక్కి యాక్సిడెంట్ అయింది.
ఏం చేస్తారు ఇద్దరు?
వ్యవసాయం సార్, నిరుపేద కుటుంబం వాళ్ళు, అస్సలు భూమి లేదు, ఏం చేస్తారు అంతే సార్. వేరే ఏం ప్రాబ్లం అది వాళ్ళు నిరుపేద. ఈ పిల్ల ఈమె కూలి చేస్తేనే వాళ్ళు ఇది అంత ఇది సార్. సో.
తల్లిదండ్రులు కోల్పోయి వాళ్ళైతే కన్నీరు మున్నీరైన పరిస్థితి అయితే ఏర్పడింది. అయితే ఇప్పటికే వారికి అంటే ఉదయం సంబంధించి కూడా ఉదయం అయితే ఈ ప్రమాదం జరగముందుకే తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలోనే వాళ్ళు వికారాబాద్కి రావడం, తర్వాత తాండూరుకి బస్ ఎక్కి హైదరాబాద్కి ఆసుపత్రికి ఉస్మానియా ఆసుపత్రికి అయితే వెళ్తున్న క్రమంలోనే ఈ ప్రమాదంలో ఇద్దరు తల్లిదండ్రులు కోల్పోవడంతో కూడా వారైతే కన్నీరు మున్నీరు అయిన పరిస్థితి అయితే. నిరుపేద కుటుంబం కావడంతో వాళ్ళ బంధువులు కూడా ఎవరు లేరని చెప్పి కూడా వారైతే ఆవేదనతో వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే. వీడియో జర్నలిస్ట్ దాస్తో రమేష్, ETV, Chevella నుంచి.